పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాడు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆ ప్రెస్ మీట్లో వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి మా కార్యకర్తలు పెద్ద వీరులు ధీరులు సూర్యులు అని చెప్పుకుంటూ ఒక డైలాగ్ చెప్పుకోవచ్చారు పాత సినిమాలో డైలాగ్ ఉంటాయి కదా జాతస్య మరణ ధృవ అంటే ధ్రువం అంటే పుట్టినవాడు గిట్టకు మాండాడు నాకు కూడా డైలాగ్ సరిగా రాదనుకోండి జస్ట్ అయిపోండి అంటే పన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి చెప్పేది నేను చెప్పే ప్రయత్నం చేశాను కానీ వినిపించేస్తా అదే బెస్ట్ జాత్య మరణం ధ్రువం మంచిది ఆ సిద్ధాంతంతోనే పనిచేస్తున్నాం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ రోజు రాష్ట్రంలో జాతస్య మరణం ధ్రువం పుట్టిన గిట్టక మానడు ఆ సిద్ధాంతంతో మేము పోరాడుతున్నాం అలా అని చెప్పేసి అని మనం వేసేకూడదు పుట్టినవాడు గిట్టక మానడు అని చెప్పేసి అని మన కార్యకర్తల్లో మన నాయకుల్లో లేదంటే మన కుటుంబ సభ్యులు అదే బాబాయిని వేసినట్టు బాబాయ్ వేసినా టీసేసి తెలుగుదేశం పార్టీ పైన లేదంటే ప్రభుత్వాలకు పోయినా తోసేయకూడదు మరి మళ్ళీ దానికి పెద్ద డైలాగోటి ధృవం పుట్టినవాడికి గిట్టక మానడం పుట్టినవాడు గిట్టక మానడం అందరికీ తెలిసిందే అది మనం చూసిపోయింది ఏంటి అందులో ఆ సిద్ధాంతాలతో ఎవడు పని చేస్తాడు ఇవాళ రేపు రాజకీయాల్లోనే ఏమంటే ఎవడు పని చేస్తాడండి అంటే మన ప్రాణాలు పోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పిన ఎవరైనా కోరుకుంటాడా మరి వీళ్ళ కుటుంబ సభ్యులు ఏమండి వాళ్ళ కార్యకర్తలు కుటుంబ సభ్యులు సరే ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఈ ఉసుగొలిపే వ్యాఖ్యలు మీరు ఉంటే ఉండే పోతే పోండి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలి ఇలాంటి పనికి మన సులు లేకొట్ట మాకు అవి ఉంటే ఉంటారా పోతే పోయారు జాతశ్చరణం ధృవం చచ్చిపోయినా పర్వాలేదు చచ్చిపోతారో అవసరమైతే అదే సిద్ధాంతంతో పని ఆ సిద్ధాంతంతో ఎవడో పని చేయకూడదండి చాలా తప్పది మనం పోయినా పర్వాలేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలనో లేదంటే ఇంకొక నాయకుడు ముఖ్యమంత్రి అయిపోవాలనో మనం పని చేయకూడదు మనకు మెయిన్ మన కుటుంబం మన కుటుంబ సభ్యులు మనం పోషించుకుంటూ నీ ఇష్టం రాజకీయాలు రాజకీయాలు తిరుగుతావో రాజకీయాల గురించి మాట్లాడతావో నీ అభిమాన నాయకుడికి ఓటేసుకుంటావో లేదంటే నీ అభిమాన నాయకుడిని ఎవడని ఏమన్నా అంటే నువ్వు మాట్లాడతావో విమర్శిస్తావో కౌంటర్ ఇస్తావో అది వేరే చచ్చిపోతానికైనా సిద్ధమే పెత్తనికైనా సిద్ధమే పెద్ద వీరులు సినిమా చూపించేస్తారు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలే వద్దు అనేది మనం మన కార్యకర్తలు ఉసుకొల్పోయేయకూడదండి ఇది అది చచ్చిపోయినా పర్వాలేదా వాళ్ళు చచ్చిపోతారు రెడీయా ఆ సిద్ధాంతాలతో వాళ్ళు పని చేస్తున్నారా ఎవరై పని చేసి చూపించు ఎవడంటున్నా ఈ సినిమా డైలాగులు ఈ సోర్యూ డైలాగులు చెప్పమంటే వంద డైలాగులు చెప్తాం అది కాదు మనం చెప్పాల్సింది మన కార్యకర్తలకు చెప్పాల్సింది అది కాదు మనం రాజకీయంగా విమర్శించేటప్పుడు కుటుంబ సభ్యుల జోలకి వెళ్ళకుండా ఏదైనా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలనుకుంటే రాజకీయంగా వీళ్ళు విమర్శలన్నా చెయ్యి మీరు ఎంత మాట్లాడడం కానీ కుటుంబ సభ్యుల జోలకి వెళ్ళమాకండి అని చెప్పాలి అది చెప్పడం మానేశారు ఉంటే ఉన్నాను సత్యం అవ్వండి ఎవరు చచ్చిపోమంటాడు ఎందుకని కార్యకర్తలు అంటే నాయకులు కాదు అంటే జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు ఇప్పుడు చెప్పుకొచ్చారు కదా జాతాశ్రమరణం ధ్రువం అని చెప్పేసి అని ఆ సిద్ధాంతంతో జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు లేదంటే పోనవర సుధాకర్ రెడ్డి పనిచేయట్లే కార్యకర్తలు పనిచేయాలట అంటే సత్య సత్యారు ఉంటే ఉన్నారు ఆ సిద్ధాంతంతో కార్యకర్తలు పనిచేయాలంట అంటే ఎప్పటికప్పుడు ఏట్టినప్పుడు ఎప్పటికప్పుడు పోతాలే ఆ పోయేదేదో ముందే జగన్మోహన్ రెడ్డి కూడా చచ్చిపోండి నేను చచ్చిపోతే శవయాత్రలు చేస్తాం మేము మేము ఇంటికి వస్తాము అక్కడ నవ్వుతో ధనం పెట్టేసుకొని వెనకలా సీఎం సీఎం అని చెప్పి అర్పించేసుకుంటాము మేము మీరు చచ్చిపోయినా పర్వాలేదని చెప్పేసి నాకు డైలీ ఇటు పైగా మీకు అడిగదు సినిమా చూపించేస్తారు అందరికీ ఆయన రచ్చగొట్టే ప్రయత్నమా మీకు ఏమీ కాదు మీరు ఇస్తారు మీరు మాట్లాడాలని చెప్పేసి నువ్వు ఆ ప్రెస్ మీట్లో చెప్తావా అలా మాట్లాడాలందరూ వాళ్ళ జైలులో మగ్గు పోవట్లేదా బోరుగడ్ అని గారి పరిస్థితి ఏంటి ఆ ఇంటూరు గారి గారి పరిస్థితి ఏంటి ఆ వర రవీంద్ర రెడ్డి గారి పరిస్థితి ఏంటి పోసాన కృష్ణమూర్లే వల్లభని వంశి ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులతో పరిస్థితి ఏమైంది వాళ్ళ సరే వల్లభీడు వంశి పోషణ కృష్ణమూర్లు అంటే వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళ లోపల ఉన్న జైల్లో ఉన్నా పోయినా ఉన్నా లేకపోయినా వాళ్ళ కుటుంబాన్ని వచ్చిన సమస్య లేదు గడిచిపోతూ ఉంటుంది ఆర్థికంగా పెద్ద ఇబ్బంది పడరు ఎందుకంటే ఆర్థికంగా బలమైన కుటుంబాలు కాబట్టి సామాన్యుడో లేదంటే మధ్య తరగతుడో కేసీలు పెట్టి కేసులు బాణయించుకొని వాయిదాలు తిరిగినా లేదంటే ఒక నెల రెండు నెలలు రెండు లోపల ఉన్న అతలా కొతలు అయిపోతే పరిస్థితులు నీకు ఆ బొమ్మలైనస్తలేదు మీకు ఇక్కడ అంతే మీరు రెచ్చిపోండి ఎవరైనా రెచ్చిపోమ్మంటున్నావు ఎవరైనా రెచ్చగొట్టేస్తున్నావు నువ్వు ఇక్కడ ఎవరికి వార్నింగ్లు ఇచ్చేస్తున్నావు కార్యకర్తలకైనా ఎవరికైనా మనం చెప్పుకోవాల్సి ఒకటే ఒకటి మహిళల గురించి తప్పుగా మాట్లాడమక్కడి నాయకుల గురించి నాయకులను ఉద్దేశించి వ్యక్తిగతంగా దూషించుకోకండి పాలసీల ప్రకారంగా మాట్లాడండి ఒకవేళ మీకు నచ్చకపోతే కఠిన అంటే చెప్పే విధానం వేరే ఉంటుంది కొంతమంది ఆవేశంగా మాట్లాడతారు కొంతమంది అర్థంతో మాట్లాడతారు కొంతమంది కూల్గా మాట్లాడతారు కొంతమంది చెప్పాలనుకున్నది ఏదో చెప్పే విధంగా మాట్లాడతారు రకరకాలుగా మాట్లాడతారు కానీ అందులో పచ్చి బుద్ధులు తిట్టేస్తే నా ఆవేశాన్ని అంత వ్యక్తపరిచేస్తాను ఏది బుద్ధులు తిట్టేస్తే నీ ఆవేశాన్ని అంత వ్యక్తపరిచేసినట్టే అతను బూతులు మేము మాట్లాడలేము అయోబు బోల్డ్ బుద్ధులు మాట్లాడేస్తాము బూతులే మాట్లాడాలి అనుకుంటే కనుక అది కాదుగా మ్యాటర్ అక్కడ కాబట్టి రెచ్చగొట్టవచ్చు మేము నీ కార్యకర్తలను రెచ్చగొట్టేసో మీ నాయకులను రెచ్చగొట్టేసో వాళ్ళు ఎలా చేస్తారు జగన్మోహన్ రెడ్డి కాపాడేస్తాడు మిమ్మల్ని అందరిని అంటే ఎవరిని కాపాడవు ఎవరిని కాపాడేసాడు ఎవడు బయటకు వచ్చేసాడు మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు చెప్పే డైలాగులు ఏంటి చూపించు ఒక్కని చూపించు నువ్వు ఎవడు పేరు చెప్పినా పర్వాలేదు మీ కార్యకర్త అరెస్ట్ అయ్యే లోపల ఉన్న వ్యక్తులు నువ్వు ఎవడు పేరు చెప్పినా పర్వాలా వారు మాట్లాడిన వీడియోలో లేదంటే చేసిన పోస్ట్లో మహిళల గురించి ఏం మాట్లాడారు అన్నీ వివరంగా చూపిస్తా క్లియర్గా ఉదాహరణకు బోరుగడ్డ అయితే మనం చూపించే అవసరం లేదు బోరుగడ్డ వీడియోలు అయితే మనం చూపించే అవసరం అలా కొడితే ఇలా వచ్చేస్తాయి అలా ఇంక యాంగర్కి ఉన్న సర్ట్రెస్కి వెళ్ళిపోతాను సరిపోతాను లేదంటే లేడీస్ అయితే కనుక రేపు చేసేస్తాను లేదంటే ఆ బండి బండి కట్లు అక్క వచ్చేస్తా ఈస్కి వచ్చేస్తా మీ ఇంట్లోకి వస్తాను మీ బెడ్రూమ్లోకి వచ్చుంటాను డామ్ డూమ్ దగ్గర వీడు అంత పెద్ద మొగోళ్ళాడు అలాగే కదా ఖర్చు కొట్టేసింది మనం నాయకులు అంతే కార్యకర్తలు అంతే ఇవాళ కేసులు పడతాయి ఎందుకు కూడా ఎందుకు పడరండి ఒక భయం అంటూ ఉండాలిగా లేదు అందరికీ మద్దతు తెచ్చుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి ఇవాళ వైసీపీ కార్యకర్తలు అయ్యారు రేపు వద్దని మేము కూడా అవుతాం వాళ్ళని బూతులు తిట్టారు వాళ్ళకి ఏమైందిలే మా అయితే అరెస్ట్ చేశారు రెండు రోజుల్లో మళ్ళీ బయటకు వచ్చేసారు అనే ధీమా మాకు వచ్చింది అనుకో వాళ్ళు మాట్లాడే బూతులు మేము కూడా మాట్లాడతాం కదా గుర్తుపెట్టుకో బాగా మీరు ఏదైతే వైసీపీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టారో సేమ్ బూతులు మేము మాట్లాడితే చాలా సండారంగా చాలా దరిద్రంగా ఉంటుంది అది మనం ఊహించుకోవాలన్నమాట ఎక్స్పా అది తలుచుకుంటే చాలా సిక్గా ఉంటుంది కాబట్టి ఏంటంటే తప్పు చేసినట్టు తప్పు చేసినట్టే ఉండాలి దాన్ని మనం సమర్థించకూడదు అబ్బాయి నువ్వు గతంలో మాట్లాడే అబ్బాయి చాలా తప్పు మా మా పార్టీ కార్యకర్త కాబట్టి ఏదో రకంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తావు అంతవరకు కానీ ప్రెస్ మీట్లు పెట్టి అధిక ఓపెన్ చేస్తాలో పది మందికి పాఠాలు చెప్పేసి పైగా ఒక సామెత లాంటి డైలాగ్ చెప్పేసి జాతస్య మరణం ధృవం మా వాళ్ళు సంబెత్తాను కానీ చచ్చిపోతాను కానీ సిద్ధం పుట్టినవాడు గిట్టక మానడం ఇలాంటి డైలాగులు కొడితే అత్యాపారం మాటల కింద ఉంటాయి చెండాలని ఉంటాయి మీరు చేసేయండి అపన్ను అంటే మీరు ఆ సిద్ధాంతంతో పనిచేస్తే బ్రహ్మాండం ఉంటుంది కార్యకర్తలు తీసుకురామకండి కార్యకర్తలు ఏ పార్టీ కార్యకర్తలు అనే కార్యకర్తలే సామాన్యులు కార్యకర్తలు అంటే మీ మీద అభిమానంతో మీ జెండా పట్టుకొని తిరుగుతారు అంతే మీలాగా డబ్బు ఉన్న ఎట్లయితే కాదు కదా ఫస్ట్ ఆ డైల రుణం జాతస్టమి మీరు చచ్చిపోకండి సంపెత్తానికి సిద్ధమే అదే సిద్ధాంతంతో పని పని చేయరు ఎవరో చేయమాకండి ఒకవేళ అలా చెప్పినా కానీ చేయమాకండి మీ కుటుంబాల రోడ్డు మీ కుటుంబాల రోడ్డుని పడిపోతాయి ఆ సిద్ధాంతాలతో ఎవరు పని చేసినా సరే వాళ్ళ కుటుంబాల రోడ్డును పడిపోతాయి ఏదైనా గొప్ప ఇక్కడ ఏదో నాలుగు డైలాగ్ని చెప్పే కానీ పొంగిపోతాం మళ్ళీ ఒకటి నాలుగు సార్లు చెప్పిస్తున్నాడు అదే డైలాగ్ ఆ సినిమా డైలాగ్ ఏదైతే ఉందో ఒకసారి చెప్పాడు ఫ్లో బాగుంది రెండోసారి చెప్పాడు అవ ఇంకా వచ్చింది మూడోసారి కూడా చెప్పాడు అదే డైలాగ్ ఫ్లో బాగుందని చెప్పేసి అని మనసు డైలాగ్స్ చెప్తానే చుట్టుపక్కల నలుగురు చప్పట్లు కొట్టేస్తున్నారని చెప్పేసి నువ్వు గుసొల్పేసి డైలాగ్ కొట్టకూడదు అయితే చచ్చిపోతారట పుట్టినవాడు గిట్టక మారని చెప్పేసి నా సిద్ధాంతాలతో పని ఎవడే అసలు ఎలాగైనా నువ్వు లాయర్ పోయి అంత పెద్ద లాయర్ ఎలా అయ్యా నాకు అర్థం కా సిగ్గి అనిపించట్లే కూడా కనీసం మనం మాట్లాడితే పది మంది నవ్వుతారా అని ఇంత జ్ఞానం లేకపోతే ఎలాగండి నువ్వు వాదించిన కేసు ఏదైనా సరే ఏ కేసులో అయినా సరే పల్లభు వంశీ కావచ్చు లేదంటే ఆ పోసండ్ కస్టమర్లే కావచ్చు నీ మొఖం చూస్తే బెల్వరు ముందు కేసులో బలా తర్వాత బలం ఉందా లేదని తర్వాత పక్కన పెట్టేస్తే నీ మాట్లాడే తీరు నీ మొఖం చూస్తే నేను ఎవరు ఇచ్చే బెయిల్ కూడా ఎవరురా ఎందుకులా టైం వేస్ట్ డిమాండ్ చేసి ఇంటికి పోతే అయిపోద్ది అనుకుంటారా ఆ స్టేజ్ ఆ పేరు సంపాదించుకుందావు నువ్వు ఏంటంటే ఈ అనవసరమైన మాటలు మాట్లాడు మాకు